దేవుని నామానికి మహిమ కలుగును కాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కూడా మనం పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుడిచ్చిన సమయము, ఈ అవకాశాన్ని బట్టి, ఆయన ఇచ్చిన కృపను బట్టి కొద్ది నిమిషాలు ఆయన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ సమయం బట్టి ప్రతిరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మనం దినంలో ఆయన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. ఈరోజు ఒక మాట మీకు తెలియపరచాలని ఆశ కలిగి ఉన్నాను. హద్దులు లేని క్షమాపణ. నిజంగా ఇది ఆయనకే సాధ్యము. హద్దులు లేని క్షమాపణ అంటే మనం ఎన్నిసార్లు తప్పుదమ్ము చేసిన మరి ఆయన మందిరికి వెళ్ళినప్పుడు మనకు క్షమించేవాడు యేసు ప్రభు గారికి ఎంత చక్కటి మనస్సు కలిగి ఉంది రోజు మన జ్ఞాపకం చేసుకోవాలి. హద్దులు లేని క్షమాపణ, ప్రతి రోజును మనం క్షమించేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా దేవుని సన్నిధానంలో ఉన్నాం అంటే మన జీవితంలో అనేక సార్లు హద్దులు లేని తప్పులు చేస్తూ ఉంటాం. అయినా మనల్ని క్షమించి ప్రేమతో ఆదరిస్తూ ఉంటాడు. అందుకనే దేవుని వాక్యం మనకి రాయబడుతుంది. లూకా సువార్త 17వ అధ్యాయము 3వ వచనం కాంచి 2 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక మనం ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రతి విషయంలో మనం చాలా జాగ్రత్తగా కలిగి ఉండాలని ఆయన వాక్యము సెలవిస్తూ ఉంది. చూడండి ఇక్కడ, మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి, మీ సహోదరుడు తప్పిదము చేసిన ఎడల అతని గద్దించు, అతను మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమించు. దేవునికి స్తోత్రం. చూడండి, తప్పు చేసిన వ్యక్తి ఇది మంచిది కాదు అని మన వాళ్ళని గద్దించాలి. ఆయన మాట విన్న తర్వాత మారు మనసు పొందాడంటే ఖచ్చితంగా వారు మనం ఏం చేయాలి? క్షమించాలి. చాలామంది ఈరోజు మనం ఏం చేస్తాం? క్షమాపణ లేని వారిగా ఉన్నాం. అని తప్పుదమ్ము చేశాడు, క్షమించమని మన దగ్గరకు వచ్చినప్పుడు క్షమించే మనసు మన దగ్గర ఉందంటారా?
ప్రియ దేవుని బిడ్డలారా, మనం మనుషుల్ని ప్రేమించలేక వారిని క్షమించలేని వారిగా ఉంటున్నాం. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరము ఆయన సందర్భంలో ఉన్నామంటే, ఆయన కృపలు మనం వర్ధిల్లబడుతున్నామంటే గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చాడు. మనము ఆయన మాదిరిగా నడుచుకోవాలంటే కనుక క్షమించే మనసు మన దగ్గర ఉండాలి. అందుకే ఆయన ఏమంటున్నాడంటే కనుక, మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండండి, నీ సహోదరుడు తప్పిదము చేసిన అతని గద్దించుము, అతను మారు మనసు పొందిన అతన్ని క్షమించుము. ఎంత చక్కని మాట అండి ఇది. మరలా మరలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీ సహోదరుడు, నీ తోటి సహోదరి, నీ ఆత్మీయులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు ఎవరైనా కావచ్చు, మీరు జాగ్రత్తగా ఉన్నప్పుడు ఏదైనా సరే తప్పిదము జరిగిందంటే మందలించడము చెయ్యాలి. అలాగని అలరపాలు చేయకూడదు. నేను గమనించాలి, నువ్వు దేవుని సన్నిధంలో దేవుని వాక్యము ద్వారా నీ మాటలు బట్టి ఆ యొక్క చేసి తప్పుదాన్ని గుర్తు చేస్తూ వారికి అక్కడ క్షణంలో జ్ఞాపకం చేస్తారు దేవుని మందిరంలో. తర్వాత ఆమె ఏం చేస్తారు, హృదయంలో మారుతూ ఉంటారు. సహోదరి కావచ్చు, సహోదరుడు కావచ్చు, వాళ్ళు మారినప్పుడు ఏం చేస్తారు, వారు తనంత తాను మారు మనసు పొందుతాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి, అందుకే హద్దులు లేని క్షమాపణ, నేను ఎప్పుడు హద్దు పెట్టలేదు, క్షమించేవాడు అన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా అలాగా క్షమించేవారుగా ఉండాలని దేవుడి లేఖనములు సెలవిస్తున్నాయి. మన ప్రతి విషయంలో కూడా జాగ్రత్తతో ఉండాలి. మనం ఎదుటి వ్యక్తిని నువ్వు గద్దించున్నావంటే నువ్వు ఎంత జాగ్రత్తగా తెలుసండి. ఈరోజు చాలామంది తీర్పులు చెప్తారు, మనలో లోపం పెట్టుకుని ఎదుటి లోపం ఎదుగుతూ ఉంటారు, మనలో తప్పు పెట్టుకుని ఎదుటి తప్పులు ఎదుగుతూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క దేవుడు ఒక పనిని అప్పగిస్తే ఆ పనిని మనం ఎలా చేస్తున్నాం, ఆ పనిని మనం ఎలా జీవించగలుగుతున్నాం ఒకసారి మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, అతడు ఒక దినమున 7 మార్లు నీ ఎడల తప్పిదము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమింపవలెను. దేవునికి స్తోత్రం. పదే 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 తప్పు చేస్తే మనం ఏం చేస్తాం, మనకి ఇసుకొచ్చేస్తూ ఉంటుంది. అయినా అవునే కదా, ఇసుకొచ్చేస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు చెప్పినట్లయితే ఈ బతుకు జీవితం అంతే, ఏదో నోటికొచ్చి మాట్లాడేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ యేసు ప్రభు గారు ఏమంటున్నారంటే, నీ ఎడల 7 మార్లు తప్పుదము చేస్తే, చేసిన ఎడల కూడా మళ్ళీ అతను తిరిగి మారు మనస్సు పొందితే కనుక నువ్వేం చేయాలండి, క్షమించేవారుగా ఉండాలి. వారిని క్షమించవలేనని దేవుని వాక్యము రాయబడుతుంది. ఈరోజు క్షమించే మనసు మన దగ్గర ఉందా లేదంటారు ఒకసారి గుర్తు చేసుకోండి.
ఎవరన్నా తప్పు చేస్తే, తప్పిదము చేస్తే కనుక క్షమించే మనసు మన దగ్గర ఉందా? అటు మనసు మనం ఉండాలి. అటు మనసు మనం కలిగి ఉంటే కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అంతే ఏమంటే అపోస్తులను మీ విశ్వాసమును వృద్ధి పొందించుమని ప్రభుతో చెప్పగా. ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ మాటలు ఆయన చక్కగా అంటున్నాడు. ఆయన అంటున్నాడు ప్రతి విషయంలో కూడా అపోస్తులు మా విశ్వాసమును, ఏది విశ్వాసం ఉందో ఆయన ఏమంటున్నాడు, వృద్ధి పొందుమని ప్రభుతో చెప్తున్నాడు. ఇలాంటి చక్కగా జరిగించాలని. నేను ఇక్కడ అనేకమైన వ్యక్తులు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే మన ప్రతి విషయంలో కూడా అభ్యంతరముగా ఉండకూడదని యేసు ప్రభు గారు మనకు చెప్పారు. అభ్యంతరము మన జీవితంలో ఏది కలగకూడదని ఆయన వాక్యము చలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఎంత అభ్యంతరం కలిగి ఉన్నామో, ఈరోజు అనేక సార్లు గద్దించడంలో ఒక బాధ్యత. అందుకే దేవుడు ప్రతి విషయంలో కూడా మనకి ఏర్పాటు చేస్తాడు. కాబట్టి మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండండి. మన ప్రతి విషయంలో ఎవరైనా తప్పు చేస్తే దాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. అందుకే ఒకరిని ఒకరు క్షమించండి అనేది విశ్వాసంతో ప్రసన్నత కలిగి ఉండండి. మనం ఎప్పుడు క్షమించబడ్డామో, మన జీవితం ఒక ప్రసన్నత కలిగి ఉందో విశ్వాసం కలిగి జీవించే వారిగా ఉంటాం. అంటే చాలామంది అనేక సార్లు మనం చూస్తున్నప్పుడు ఎందుకు క్షమించలేకపోతున్నాం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాలి, ఒకరికి ఒకరు క్షమించే మనసు ఉండాలి, ఇద్దరికి ఉండాలి. ఒకరు ఒకరు క్షమించే మనసు ఉండాలి, ఒకరొకరు ప్రేమతో మాట్లాడే మనసు ఉండాలి, ఒకరు ఒకరిని ఆదరించుకునే వారి మనసు ఉండాలి. ఇలాగా ప్రతిదీ కూడా మన జీవితంలో అనేది దేవుని వాక్యం చదువుతుంది కదా, వాక్య ప్రకారంగానే ఈరోజు మనం జీవించబడాలి. వాక్యం అనే జీవితం నడవాలంటే కనుక క్షమించే గుణము మన మధ్యలో ఉండాలి. అలా మనం ఉన్నట్లయితే కనుక విశ్వాసమునికే దృష్టి అంటే దీర్ఘశాంతం. విశ్వాసము ద్వారా మనం జీవిస్తే కనుక, అటువంటి విశ్వాసం అంటే కనుక ఏం చేస్తాం? అతను ఒక దినమును 7 మార్లు ఎలా తప్పుదమ్ము చేస్తే ఏం చేయాలండి? 7 మార్లు తప్పుదమ్ము చేసి 7 మార్లు నీ వైపు తిరిగి నీ వైపు వస్తున్నాడు. 7 మార్లు తప్పు చేశాడు, 7 మార్లు క్షమించమన్నాడు, మారు మనసు పొందాడు. అప్పుడు నువ్వేం చేస్తావు చెప్పండి? క్షమిస్తావా లేదా? మనమైతే క్షమించమేమో, అమ్మా చాలామంది క్షమించరు. మన జీవితం మన పట్టు పగలం అండి, చిన్న పగ సంవత్సరాలు జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాయి. మీరు క్షమించే మనసు మన దగ్గర లేనప్పుడు దేవుని వాక్యం ఏమంటున్నాం?
ప్రియ దేవుని బిడ్డలారా, ఏ వాక్యం ద్వారా మనం జీవించగలుగుతున్నాం ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, ఆలోచన చేయాలి. ఆయన మాటలు మనకు చలవిస్తుంది. ఆయన వాక్యం మన జీవితంలో మనం ఉండాలి, ఆత్మీయతంగా మనం ఉండాలి. అంటే కనుక మన జీవితంలో ప్రతిదీ కూడా క్షమించే మనసు మనం ఉండాలి. తప్పుదమ్ము చేస్తే దాన్ని మనం సరిచేసేవారుగా ఉండాలి. ప్రభు అంటున్నాడు, గద్దించమన్నాడు, మాట్లాడమన్నాడు. ఈరోజు అలా మనం మాట్లాడగల వారిగా ఉన్నామా? ఆత్మంగా జీవించబడుతున్నామా? ఆత్మసారంగా మనము నడుచుకునే వారిగా ఉన్నామా? ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములోను దేవుని యొక్క మాటలు మనము ఆత్మానుసారముగా ఉన్నట్లయితే అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్షమించండి. విశ్వాసముల ప్రసన్నత కలవాలి. దేవుని రాజ్యం మనుష్య కుమారుడు రాకడలో ఉన్నాం. ఈరోజు ఆ రాకడలో మనం ఎలా ఉండబోతున్న ప్రియ దేవుని బిడ్డలారా? అందుకే దేవుని వాక్యం అంటుంది, ఎఫెసీయులు 5:11 కూడా చూస్తున్నప్పుడు చాలా చక్కటి విషయాలు మనకి రాయబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు ప్రతి విషయంలో కూడా మనందరినీ కూడా ఆయన ఏం చేశాడండి? సమస్తమును ఏర్పరిచిన వారిగా ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, నిష్ఫలమైన అంధకార క్రియలో పాలువారి ఉండక వాటిని ఖండించుడి. ఇయాలి అనగా అటు క్రియలు చేయవారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటకైనను అవమానకరమై ఉన్నది. ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, మనము ప్రతి మాట మనం గుర్తు చేసుకోవాలి. ఆలోచన చేయాలంటే కనుక ప్రతి ఆలోచన మన మధ్య ఉందంటే కనుక మనం ఏం చేయాలంటే ఇక్కడ నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలువారి ఉండక వాటిని ఖండించండి. ఏదో మనము చెయ్యాలి, అటువంటి అంధకాలు మనం పడిపోకుండా, అంధక్రియలు మనం వెళ్ళిపోకుండా, నిష్ఫల వాటిని లోబడకుండా వాటిని ఖండిస్తూ ఉండాలి. చాలామంది సూచిస్తున్నట్టుగా నాకు ఎందుకులే అని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి సందుకే తగిన కాదు కదండి. అందుకే దేవుని వాక్యం అంటుంది, వాక్యం అనే జీవితంలో మనం నడవాలన్నా, వాక్యసారంగా మనం జీవించాలన్నా మన ప్రతి విషయంలో ఏముండాలండి? అన్నిటికన్నా మనం శోధించబడినప్పుడు దుష్టుల స్నేహం నుండి వేరైపోవాలి.
అక్కడి నుంచి మనము తగ్గిస్తూ ఉండాలి. వారి హృదయంలో మార్పు తేవాలి. వాడు ఏమి చేసినా క్షమించే మనసు మన దగ్గర ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ఎలా ఉండగలుగుతామో, అందుకే దేవుని వాక్యం అంటుందని, మరి ప్రేమ చూపుటకు బుద్ధి మాటలు పరిశుద్ధముగా ఉండమని దేవుని వాక్యము చలవిస్తుంది. ఆయన పరిశుద్ధుడు, మనల్ని కూడా పరిశుద్ధముగా ఉండమని దేవుడి లేఖనములు చలవిస్తూ ఉన్నాయి. మరి ఈ లేఖనం బట్టి మనం గుర్తు చేసినప్పుడు మనము జ్ఞానముగా నడుచుకోవాలి. ఈరోజు అజ్ఞానముగా ఉంటారు. అలా ఉండకుండా మన ప్రతి విషయంలో కూడా ఏం చేయాలంటే కనుక హద్దులు లేని క్షమాపణ అంటే మనకి ఎప్పుడు నేను క్షమించాను కదా మళ్ళీ క్షమించాను అని అనుకో హద్దులు ఉండకూడదంట. ఎన్నిసార్లైనా క్షమించాలి. 7 మార్లు తప్పిదం చేశాడు, 7 మార్లు క్షమించు. తర్వాత ఏడు మార్లు నీ వైపు తిరిగాడు, వారికి క్షమించు. మళ్ళీ మారు మనసు పొందాడు, అలాంటి వారిని క్షమించాలని దేవుని వాక్యం చలవిస్తుంది. ఈ లోకంలో తప్పు చేయని వారు ఎవరున్నారంటే ఎవరు లేరు కదా. అందరూ పాపం చేసిన వారిని దేవుని వాక్యము చలవిస్తూ ఉంది. మరి అంత వ్యక్తి అలాంటి వారు దేవుడు మనందరం కూడా క్షమించాడంటే మరి రోజు కూడా మనల్ని కూడా క్షమించాలి కదండి. అటు మనస్సును మీరు కలిగి ఉండాలి కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి ఆయన వాక్యంలోనూ ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండి ఆయన వాక్య ప్రకారంగా మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆత్మకి ఎప్పుడైతే ఈ మాటలు మన హృదయం జ్ఞాపకం చేసుకోమో, నిశ్చలమైనది ఏదైతే ఉందో వాటిని విడిచిపెట్టాలి. అంధకార క్రియల్లో పాలువారు ఉండకూడదు, వారితో సావాసం ఉండకూడదు. వాటిని ఏం చేయాలి తెలుసండి? వాటిని ఖండించడము ప్రారంభించాలి. ఇది తప్పు, ఇది సరైనది కాదు, ఈ మంచి మార్గము కాదు అని మనం ఏం చేయాలంటే దినమును దాన్ని ఖండిస్తూ ముందుకు వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము అలా ఉన్నట్లయితే కనుక దేవుని వాక్యం చదివిస్తుంది కాబట్టి మనము ఆత్మీయంగాను బలపడుతూ ఆత్మీయంగా జీవించబడుతూ నిత్యము అనే దినమును ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మన యొక్క మాటలు గుర్తు చేసుకొని ఆయన వాక్యానుసారంగా నడవాలి. ఎందుకంటే ప్రతి దినము ఈ మాటలు మన హృదయంలో నింపుకొని ఆయన వాక్య ప్రకారంగా మనం జీవించేవారుగా ఉండాలని మరొకసారి మీకు అందరికీ మనం చేస్తూ ఈ యొక్క మాటలు మన హృదయంలో మన యొక్క కుటుంబంలోనూ కాపుదల ఉంచి మన మాటలు విడవకుండా ఆ యొక్క మాటలు మీరు అందరూ జ్ఞాపకం చేసుకోవాలని ఈ యొక్క మాటలు మన హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దేవ, నీకు వందనములు, కృతజ్ఞతలు, స్తోత్రములు నీ కృపని ప్రేమని దయని బట్టి నన్ను సందర్భంలో ప్రభు ఇచ్చిన ఈ అవకాశం నీ తరుణం బట్టి నీకు వందనములు. నీ కృప ఎందును ప్రేమ అందును మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని కూడి వచ్చే బిడ్డలు బట్టి ఇంతవరకు నీ వాక్యమైన బిడ్డలు బట్టి మీరు జ్ఞాపకం చేసుకొని నీ కృపలో నీ ఆత్మహత్యలు చేయమని నీ నామానికి మహిమ దేవుని కరంగా వారు చేస్తున్న పనులను వీళ్ళకి మంచి ఆరోగ్యం శక్తి దయచేయండి. వారి కష్టానికి ప్రతిఫలం దయచేయండి. కుటుంబంలో ప్రతి అవసరం తీర్చి నీ నామానికి మహిమ దేవుని కరంగా మేలుకరంగా నడిపించమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామ సంపూర్ణము కలుగును కాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.